APPSC Group 2 మెయిన్స్కి సంబంధించి Aarush Eduzone నమ్మశక్యం కాని ధరతో మెంటార్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. కేవలం 1000 రూపీస్కి మీకు షెడ్యూల్, వ్యక్తిగత షెడ్యూల్, ఈ 90 రోజుల్లో సిలబస్ పూర్తయ్యే విధంగా షెడ్యూల్ ఇవ్వడంతో పాటు, మెటీరియల్ ఇవ్వడంతో పాటు, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసి, గ్రాండ్ టెస్టులు కండక్ట్ చేసి, అదేవిధంగా complete faculties, complete classes with legendary ఫ్యాకల్టీస్తో క్లాసులు అందించి 6 నెలల వ్యాలిడిటీతో A to Z content మీకు ప్రొవైడ్ చేసి 100% జాబ్ సాధించే విధమైనటువంటి ట్రైన్ ఇవ్వడం కోసం మనం ఈ మెంటార్షిప్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఫీజు అనేటువంటిది కేవలం 1000 రూపాయలు ఉంటుంది. వ్యాలిడిటీ 6 నెలలు ఉంటుంది. Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ కనిపించేటువంటి కోర్స్ ఏదైతే ఉందో ఈ కోర్స్ని అయితే పర్చేస్ చేసి, ఖచ్చితంగా పర్చేస్ చేసిన తర్వాత ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా స్క్రీన్ షాట్ అయితే పెట్టవలసి ఉంటుంది. పెట్టిన తర్వాత మీకు క్లాసెస్ కూడా అడిషనల్గా యాడ్ అవుతాయి. A to Z content with 1000 rupees for 6 months validity, the best program. మీరు ఖచ్చితంగా గ్రూప్ 2 ఆఫీసర్ అయ్యే విధంగా ఈ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేయడం జరిగింది.
Hi, welcome to Aarush Eduzone. మరి APPSC Group 2 మెయిన్స్కి చాలామంది అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నారు. ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా వీళ్ళు మళ్ళీ ఒక కొత్త సందేహం అనమాట. దీనికి సంబంధించి అనేక ప్రశ్నలు అనేక చోట్ల మనకి టెలిగ్రామ్స్లో ఏంటంటే మనకి డిస్కషన్స్, దీని మీద మళ్ళీ డిమాండ్ చేయడాలు ఇట్లా అనేటువంటి వస్తున్నాయి. అదేంటంటే CPT ఎగ్జామ్ అనేటువంటిది, CPT ఎగ్జామ్ అనేటువంటిది క్యాన్సిల్ చేయాలని చెప్పేసి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. మరి CPT ఎగ్జామ్ నిజంగా క్యాన్సిల్ అవుతుందా, క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం ఉందా, మరి అడిగితే రిక్వెస్ట్ చేస్తే లేదా మనకి అయ్యేటువంటి ఛాన్స్ ఉందా అనే, లేదా అదేవిధంగా ఈ సిలబస్ అనేటువంటిది ఎలా ఉంటుంది, ఇంతకు ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి, ఇంతకు ముందులా ఈజీగా తీసుకోవచ్చా అనేటువంటి అంశాలు అయితే ఇక్కడ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ CPT exam అనేటువంటిది ఏదైతే ఉందో ఈ CPT exam అనేటువంటిది క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం అయితే ఉండే ఛాన్స్ అయితే నాకు తెలిసి లేదు. ఏమో ప్రయత్నిస్తే అవుతుందేమో, నాకు తెలిసి అయితే లేదు అని చెప్తున్నాను. దీనికి వెంటనే మీరు నెగిటివ్ కామెంట్స్ అట్లా అయితే చేయాల్సిన అవసరం లేదు. ఏమో ప్రయత్నిస్తే అవుతుందేమో, నాకైతే అవగాహన లేదు, కానీ 99% క్యాన్సిల్ అయ్యేటువంటి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే గ్రూప్ 4 కేటగిరీ ఉద్యోగాలు, గ్రూప్ 3 కేటగిరీ ఉద్యోగాలకి మనకి ఈ CPT అనేటువంటిది కంపల్సరీ అయింది. ప్రస్తుతం మోడర్నైజ్డ్ అయిపోయారు అంతా కూడా. ఈవెన్ ఫైల్స్ కూడా మనకి గవర్నమెంట్ ఆఫీసెస్లో A to Z మనకి ఎవ్రీథింగ్ అనేటువంటిది ఏదైందంటే ఈ ఫైల్స్ అయిపోయాయి, ఈ ఆఫీసెస్ అయిపోయాయి. కంపల్సరీ సిస్టమ్ అనేటువంటిది, కంప్యూటర్స్ అనేటువంటివి నేను అవసరం అనేటువంటిది ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో ఈ సినారియోలో ఖచ్చితంగా కంప్యూటర్ మీద అవగాహన అనేటువంటిది ఉండి తీరాల్సిందే. అట్ the same time ప్రస్తుతం అందరూ చేతుల్లో కూడా మనకి ఆండ్రాయిడ్ ఫోన్స్, యాపిల్ ఫోన్స్ అవి వాడుతున్నారు కాబట్టి ఒకప్పట్లాగా భయపడేటువంటి పరిస్థితి కూడా అభ్యర్థుల్లో ఉండదు. మరీ గ్రామీణ అభ్యర్థులు, ఈవెన్ గ్రామీణ ప్రాంతాల్లో అయినా సరే మనకి కంప్యూటర్స్ అనేటువంటి మనకి మొబైల్స్ అనేవి వాడుతున్నారు కాబట్టి అంత కష్టమైతే కాదు. At the same time A to Z ప్రస్తుతం మనకు ఆన్లైన్ కానీ ఈ డిజిటలైజ్డ్ అనేటువంటిది అయిపోయింది కాబట్టి ఈ అవగాహన ఖచ్చితంగా ప్రభుత్వ ఎంప్లాయీకి, గ్రూప్ 2 స్థాయి అధికారికి ఉండి తీరాల్సిందే అనే ఒక ఉద్దేశంతో మనకి సిలబస్ను మార్చి ఇంతకు ముందు ఉన్నటువంటి దానికంటే బ్రాడ్గా మనకి ఇంతకుముందు 30 మార్క్స్ 50 మార్క్స్ ఉండేది, ఇప్పుడు 100 మార్క్స్కి పెట్టారు, కొద్దిగా క్లిష్టతరం కూడా చేశారనమాట. సో ప్రతి ఉద్యోగానికి ఈ CPT అనేటువంటిది కంపల్సరీ చేశారు కాబట్టి ఇది అడిగితే క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం అయితే నాకు తెలిసి లేదని నేను అనుకుంటున్నాను. కాబట్టి దీన్ని అయినా సరే ఉందో లేదో అది సెకండరీ. ఫస్ట్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫోకస్ అనేటువంటిది మెయిన్స్ మీద పెడితే సరిపోతుంది. ఎందుకనంటే మీరు మెయిన్స్కి సెలెక్ట్ అయ్యాక 1:2లో పిలిచినప్పుడు సంగతి విషయం అనమాట. ఆ 1:2లో పిలిచినప్పుడు మీరు మెయిన్స్ ఎగ్జామ్ రాశాక మీకున్న కాన్ఫిడెన్స్ని బేస్ చేసుకొని ఒక నెల రోజులు గట్టిగా మీది కాదు అనుకుని కనుక ఒక కోచింగ్ సెంటర్కి అంటే ఒక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి నేర్చుకుంటే ఇది పెద్ద కష్టమైనటువంటి పరిస్థితి పని అంటే కాదు. ఎందుకనంటే నవేడేస్ 7th class 8th class పిల్లలే మనకి ఎంఎస్ వర్డ్ కానీ, ఎక్సెల్ కానీ, పవర్ పాయింట్ కానీ ఇవన్నీ కూడా చేసేస్తున్నారు. ఇక్కడ అదే సిలబస్ ఇక్కడ ఉంది తప్ప మనం ఏదో పెద్ద లాంగ్వేజెస్ నేర్చుకోవాలనో లేదా కోడింగ్ రాయాలన్నటువంటిది అవసరం అయితే లేదు. కాబట్టి ఇది బేసిక్సే కాబట్టి పెద్ద కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి నాకు తెలిసినటువంటి అంశం ఈ CPT అనేటువంటిది క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం లేదు. అదేవిధంగా అభ్యర్థులు mains preparation, economy, science and technology అనేటువంటివి సరదాగా మామూలుగా తీరుస్తున్నాయి అభ్యర్థులకి. ఎందుకనంటే అసలు ఆ డెప్త్ కానీ, కరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడం కానీ, అర్థం కాకపోయిన టెర్మినాలజీ కానీ అసలు పిచ్చెక్కిస్తుంది అనమాట. ఈ టైంలో మీరు ఫోకస్ వాటి మీద పెట్టాల్సిన పరిస్థితి ఉంది. బట్ వాటిని వదిలేసి టెలిగ్రామ్ గ్రూపుల్లో CPT క్యాన్సిల్, CPT ఉంటుందా లేదా ఈ డిస్కషన్స్ పెట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు అసలు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో CPT దాకా వెళ్ళరు. నాకు తెలిసి మీరు ఎవరైతే CPT గురించి అడావిడి చేస్తున్నారో నాకు తెలిసి మీరు CPTకి వెళ్ళరు. ఎందుకంటే ఇప్పుడు చేయాల్సింది సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ focus పెట్టడం, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మార్క్స్ వీలైనన్ని ఎక్కువ మార్కులు అక్కడి నుంచి సాధించడం అనేటువంటిది. కానీ మనం దీని గురించి ఆలోచిస్తున్నాం. సో మరి ఇక్కడ CPT అనేటువంటి చూసుకుంటే ఇంతకుముందు మనకి 50కి ఉండేది, ఇప్పుడు 100 మార్క్స్కి వచ్చిందండి. బట్ ఇక్కడ క్వాలిఫై మార్క్స్ ఆ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. 100కి మీకు 100 రావాల్సిన అవసరం లేదు. ఎస్సీకి 30, ఎస్టీకి 30, ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్కి 30 మార్కులు వస్తే చాలు, బీసీలకి 35 వస్తే చాలు, ఓసీలకి 40 వస్తే చాలు. ఇక్కడ మనకి ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అంటే మొత్తం ఫిజికల్, మొత్తం ప్రాక్టికల్ ఎగ్జామ్ ఉండదు, అట్లాగని రిటర్న్ ఉండదు. మొత్తం 100 మార్కుల్లో మీకు చూసినట్లయితే 100 మార్కుల్లో 20 మార్కులకి టెస్ట్ పెడతారు, రిటర్న్ టెస్ట్ ఉంటుంది, MCQs అనమాట. అదేవిధంగా ఒక 25 మార్కులు కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ టైపింగ్ స్పీడ్ అనేటువంటిది ఉంటుంది. అంటే మీకు డాక్యుమెంట్ ప్రిపరేషన్, ఒక డాక్యుమెంట్ని తయారు చేయడం అనేటువంటిది MS వర్డ్లో డాక్యుమెంట్ తయారు చేయడం పెద్ద కష్టమేం కాదు. సో ఇది ఒక 25 మార్క్స్ ఉంది. టైపింగ్ స్పీడ్ మీద ఒక 15 మార్కులు ఉంది. టైప్ కూడా కొద్దిగా ఫాస్ట్ ఉండాలి. అలాగని మనం ఇప్పుడు టైప్ నేర్చేసుకోవాల్సింది, షార్ట్ హ్యాండ్ నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. అదేవిధంగా ఒక ఎక్సెల్ షీట్ తయారు చేస్తే 20% మార్క్స్ ఉన్నాయి. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చాలా చాలా ఈజీ, 20 మార్క్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని ఫుల్గా నేర్చుకొని, డాక్యుమెంట్ ఫుల్గా నేర్చుకొని డాక్యుమెంట్ తయారు చేయడం అనేటువంటిది. అదేవిధంగా రిటర్న్ మార్క్స్లో కనుక మార్కులు ఒక 20 మార్కుల్లో ఒక 5 మార్కులు 7 మార్కులు కొడితే క్వాలిఫై కావడం అనే విషయమే కదనమాట పెద్ద. కాబట్టి క్వాలిఫై అనేటువంటిది ఈజీనే. బట్ క్వాలిఫై అయ్యారు, 1:2 పిలిచారు, ఒక అంటే 1900 ఉద్యోగాలకు 1800 మందిని పిలిచారు. 1800 మందిలో 1500 మంది క్వాలిఫై అయిపోయారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ 1500 మంది క్వాలిఫై అయ్యారు. బట్ ఇక్కడ మార్కులు క్వాలిఫై అయ్యే తీసుకుంటారు తప్ప ఎక్స్ట్రా వచ్చినా ఏ నాలుగు తీసుకోవడం కూడా పనికిరావు. ఎక్స్ట్రాగా ఇచ్చినాయి ఓన్లీ క్వాలిఫై అయితే చాలు, మిగిలిన ఎక్స్ట్రా మార్క్స్ పనికిరావు. అట్లాంటప్పుడు మీ ఉద్యోగాన్ని డిసైడ్ చేసేది ఏంటి? మెయిన్స్ మార్కులు అనమాట. కాబట్టి ఇక్కడ మీ ఫోకస్ దేని మీద పెట్టాలి? మెయిన్స్ మీద పెట్టాలి. సో ఇది పెద్ద కష్టమైనటువంటి విషయం కాదనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. సో అంటే ఒక 2 నెలలు, నెల 15 రోజులు ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చక్కగా నేర్చుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అది కూడా మనకి 100 మార్క్స్కి 100 అక్కర్లేదు కాబట్టి ఒక వర్డ్ తయారు చేయడము, ఒక డాక్యుమెంట్ తయారు చేయడము, ఒక ఎక్సెల్ షీట్ తయారు చేయడము, కంప్యూటర్ బేసిక్స్ సంబంధించినటువంటి నాలెడ్జ్తో కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేస్తే చాలు, ఈజీగా క్వాలిఫై అవుతారు. కాబట్టి దీని మీద పెద్ద చర్చా కార్యక్రమాలు ఎన్ని అవసరం ఉండకపో లేదనే నా ఒపీనియన్. బట్ మీరైతే ముందు మెయిన్స్కి ఫోకస్ చేయండి. ఒకవేళ దీన్ని క్యాన్సిల్ లేదా అనేటువంటిది మెయిన్స్ అయిన తర్వాత ఒక మనకి ఎలాగో సపోర్ట్ చేసేటువంటి సోదరులు ఉన్నారు, ఆ పోరాటం చేసేవాళ్ళు, వాళ్ళ ద్వారా మీరు ఇది కరెక్ట్ అని అనుకుంటే దాన్ని తగ్గట్టు వెళ్ళొచ్చు, లేదంటే ప్రిపేర్ అయ్యి దీన్ని ఎదుర్కోవచ్చు. కాబట్టి ఎక్కడో ఎప్పుడో రాబోతున్నటువంటి చిన్న శత్రువు గురించి ఆలోచించి ఇప్పుడు మన ఎదురుగా ఉన్నటువంటి పెద్ద టార్గెట్ని మర్చిపోవడం అనేటువంటిది కరెక్ట్ కాదనమాట. కాబట్టి ఇది క్యాన్సిల్ అయ్యేటువంటి అవకాశం లేదని అనుకోండి, బట్ పర్ఫెక్ట్గా మెయిన్స్కి అయితే చదువుకోండి. Thank you.